Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. డిసెంబర్ ఏడున ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ సమస్యలపై దృష్టి సారించాలని ఉస్మానియా విశ్వవిద్యాలయ బోధన బోధనేతర ఉద్యోగుల ఐకాస కోరింది. పలు సమస్యలపై ఐకాసగా ఏర్పడ్డ అధ్యాపకులు బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో సమావేశం నిర్వహించారు. తమ సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నప్పటికీ అధికారులు ముఖ్యంగా వీసీ పెడచెవిన పెడుతున్నారని ఐకాస ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేశారు. అవుట్సోర్సింగ్, పార్ట్ టైం, కాంట్రాక్ట్ విభాగాల్లో సుమారు ఒక్కొక్కరు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నారని వెల్లడించారు. కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత రెగ్యులర్ చేయాలని, కాంట్రిబ్యూషన్ పెన్షన్ పథకం కింద తదితర డిమాండ్లు పరిష్కరించాలని కోరారు.
మధ్యలో.
Employees Unity! Employees Unity!
Osmania University employees JAC ఏర్పడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటో రామకృష్ణ గారు వివరించారు. యూనివర్సిటీలో పలు సమస్యలు ఉన్నాయి. అయితే ఈ సమస్యలను వీసీ దృష్టికి మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీటిని పరిష్కరించే దిశగా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మేమందరం కలిసి ఆ సమస్యలను పరిష్కరించడానికి జాక్ ఏర్పడి జాక్ ఏర్పడి ఆ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని భావిస్తున్నాము. ముఖ్య ఉద్దేశం జాక్ ఏర్పడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమస్యల పరిష్కారం. డిసెంబర్ ఏడున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనను మేమందరము స్వాగతిస్తున్నాము. తర్వాత ఈ మధ్య ఈ మధ్య ముఖ్యమంత్రి గారు వెయ్యి కోట్లు యూనివర్సిటీ అభివృద్ధికి కేటాయించడం జరిగింది. దానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ముఖ్యమంత్రి గారికి. అయితే దీనితో పాటుగా ఇక్కడ ఒక అంశం ఏంటంటే ఈ వెయ్యి కోట్లు మౌలిక వసతులు కల్పించడానికి ఉపయోగపడతాయి. దాంతో పాటు ఒక యూనివర్సిటీ అభివృద్ధి చెందాలంటే అధ్యాపకులు ఉండడం కూడా చాలా అవసరము. సో ఈ వెయ్యి కోట్లతో పాటు నియామకాలు చేపట్టుంటే బాగుండేది. సో మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ వేదిక ద్వారా నియామకాలు కూడా చేపట్టవలసిందిగా అభ్యర్థిస్తున్నాము. దీనికి కొసమెరుపుగా ఇప్పుడు మా దగ్గర చాలా మంది ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. ఈ రోజు యూనివర్సిటీల మనుగడ వాటిపై ఆధారపడి ఉంది కాబట్టి సో ప్రభుత్వము నియామకాలతో పాటు వీళ్లను రెగ్యులరైజ్ చేస్తే కూడా బాగుంటుంది. దీనికి కావాల్సిన మోడాలిటీస్ ని వాళ్ళు తయారు చేసి వీళ్ళ రెగ్యులరైజేషన్ ప్రాసెస్ ను కూడా తొందరగా టేకప్ చేస్తే బాగుంటుందని మా అందరి తరఫున తరఫున నేను ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాను. దీని దీనితో పాటుగా ఇప్పుడు ఇప్పుడు కాంట్రాక్ట్ లో కూడా రకరకాలుగా ఉన్నారు. పార్ట్ టైం టీచర్స్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. కాబట్టి పార్ట్ టైం టీచర్స్ కు పదిహేను గంటల వర్క్ లోడ్ ఉంటే వాళ్ళను కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ గా ఏది పదవి ఏది ప్రమోషన్ ఇవ్వాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా రోజులుగా యూనివర్సిటీకి సేవలు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అంటే జీతభత్యాలు ఆరు నెలల జీతాలే చాలా తక్కువ జీతం వస్తుంది కాబట్టి వాళ్ళకు ఉద్యోగ భద్రతతో పాటు వాళ్ళు బతకడానికి సరిపోయే నిధులు వచ్చే విధంగా వాళ్ళకి జీతభత్యాలను పెంచవలసింది కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. వీళ్ళే కాకుండా నాన్ టీచింగ్ లో తర్వాత టైం స్కేల్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరి ఉద్యోగాలు కూడా పర్మనెంట్ చేస్తే బాగుంటుంది, అంటే రెగ్యులర్ రెగ్యులరైజ్ చేస్తే.
హయత్ నగర్ కుక్కల దాడిలో గాయపడిన బాలుడిని నిలపూరు ఆసుపత్రిలో పరామర్శించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్. ప్రభుత్వం తరపు నుంచి అత్యవసర సాయం కింద లక్ష రూపాయల చెక్కును అందించిన మంత్రి. గాయపడిన బాలుడు కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ప్రకటించిన మంత్రి. బాలుడు తల్లిదండ్రులతో మాట్లాడి ప్రభుత్వం పరంగా అన్ని సహాయ సహకారాలు ఉంటాయని భరోసా ఇచ్చిన మంత్రి.
పిఆర్ఓ సార్ మీరు?
అమ్మా ఏం కదా, అరబక్క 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 మా తల్లి కదా, మా తల్లి కదా అమ్మా.
రంగారెడ్డి కిందికి వస్తుంది సార్.
అయిపోయినా
ఎక్కడ ఇల్లునా, ఇంటి దగ్గర ఎన్ని గంటలకు పోయింది?
అమ్మా ఏం కదమ్మా, నీకెందుకు గమనండి చిన్నయ్య.
ఏం కాదు, ఏం కాదు నాన్న, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు బేట, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
అమ్మా అమ్మా ఏం కదా సార్, సార్ నా బిడ్డ నోరు లేనోడు సార్, నేనే నా బిడ్డకు నోరు నేనే ఇయ్యాలి సార్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు బాబు, ఏం కాదు, ఏం కాదు. మంచి అవుతుంది, బయట
తీసుకున్నానా? తీసుకో.
ఆ,
నాకు బాగా కనెక్ట్ అయ్యాడు.
ఫోన్ కాంటాక్టే సార్. చిన్నయ్య చిన్నయ్య
మా దివ్యాంగుల శాఖ ద్వారా మీ పేరు? ఆధార్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా లక్ష రూపాయలు మీ ధైర్యం కోసం మా దివ్యాంగ శాఖ నుంచి మా ముఖ్యమంత్రి గారి టీవీలోను టీవీలో చూడంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు మీ బాబును కుటుంబాన్ని ఆదుకోవాలని.
అక్కడే ఉండండి.
అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా మీ భవిష్యత్తులో మీరు ఏదైనా అప్లికేషన్ పెడితే ఆ జిల్లా కలెక్టర్తో మాట్లాడి మా డైరెక్టర్ మా సెక్రటరీ గారు కానీ మా మిగిలిన మీరు వచ్చే విధంగా ప్రత్యేకంగా దృష్టిలో ఇందిరమ్మ ఇల్లు ఏర్పాటు చేస్తాం. మీకు మీ ధైర్యం కోసం ఒక చెక్ లక్ష రూపాయలు మా మా శాఖ ద్వారా, దివ్యాంగుల శాఖ ద్వారా మా సెక్రటరీ, మా అధికార డైరెక్టర్ గారు
మా ఆంధ్ర సీఎం ఆదుకుంటాడు ఆదుకుంటాడు కానీ రేవంత్ రెడ్డికి
రేవంత్ రెడ్డి గారు
డిప్యూటీ సీఎం చంద్రబాబు నాయుడు చేస్తారు చేయడు.
చెప్పండి మరి పెద్ద ఆయన పేరు మా చంద్రకళ నీకేమైనా చంద్రకళ
ఈ తెలంగాణలో జరిగే ఎవరు
తెలంగాణ ఆంధ్ర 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 తెలంగాణ ఆంధ్ర
బిడ్డనే కదా, బిడ్డనే కదా, వాళ్ళు అట్లేం లేదు.
డాక్టర్ కూడా సుబ్బారెడ్డి గారు, డాక్టర్ బాబురావు గారు. ఇంకేముందమ్మా?
సార్, ముగ్గురు ఆడపిల్లల తర్వాత కోడే బాబు సార్.
లేదులేండి, మీకు అన్ని చేస్తాము. స్కూల్లో కూడా థెరపీ చేయించాలి
మాకు స్కూల్ వెళ్తే స్కూల్ వెళ్తారు.
ఓకే సార్, నాకు సహాయం చేయండి సార్.
ఆయనకి. లిపిడ్లో వేద్దాం,
అన్ని వింటాడమ్మా, అది చూడు ఫోన్ టచ్ చేస్తాడు, అన్ని చేస్తాడు.
లిపిడ్లో వేద్దాం, అంటే స్కూల్లో వేద్దాం.
పెన్షన్స్ కూడా ఉన్నాయి మనకి. యూడిఐడి కార్డు కూడా ఇప్పిస్తాము, పెన్షన్ కూడా.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒకే పార్టీలో ఉండాలని, అప్పుడే మంచి భవిష్యత్తు ఉంటుందని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ను సిపిఐ పార్టీ జాతీయ control commissioner chairman K Narayana సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తన గెలుపుకు సహకరించిన సిపిఐ నాయకులను హిమాయత్ నగర్ లోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నవీన్ యాదవ్ నారాయణ కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. యువకులు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, నవీన్ యాదవ్ గెలుపు అందుకు ఆరంభం కావాలని నారాయణ అన్నారు. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేయర్ పీఠాన్ని దక్కించుకుంటుందని నవీన్ యాదవ్ ధీమా వ్యక్తం చేశారు.
మా రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి బాధ్యత వహించి చేసిన వాళ్ళు మీరంతా హైదరాబాద్ సిటీ.
పార్టీని మరి వారి మద్దతు ఇవ్వడం ఇవ్వడం అని కోరడం జరిగింది. ఆ తర్వాత మనం మన పార్టీగా వారి మద్దతు ఇచ్చి ఈ రాష్ట్రంలో ఒక మంచి వాతావరణంలో మంచి మెజార్టీతో గెలిచిన నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అదే హైదరాబాద్ లో ఒక బలమైన నాయకుడిగా, వారి మంచి భవిష్యత్తు ఉన్న వ్యక్తిగా, వారి కుటుంబ నేపథ్యం.
నవీన్ సౌర్య గారికి అభినందన తెలియజేస్తున్నా. భవిష్యత్తు ఉన్నవాడు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒకే పార్టీలో ఒకే విధంగా గట్టిగా పనిచేస్తే భవిష్యత్తు ఉంటుంది. నీకు భవిష్యత్తు ఉంది, గట్టిగా పనిచేయాలని కోరుతున్నాను. నాకు మా మా అందరి తరఫున శుభాకాంక్షలు.
మరి గత జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో సిపిఐ పార్టీ పెద్దలు సపోర్ట్ చేయడానికి చేసినందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ రోజు పార్టీ కార్యాలయం రావడం జరిగింది. పెద్దలు నారాయణ గారు, ఈటీ నరసింహన్న గారు, అండ్ ఎమ్మెల్సీ సత్యమన్న గారు, వెంకటరెడ్డి అన్న గారు, పెద్దలందరూ కూడా ఇక్కడ నన్ను welcome చేస్తున్నారు. వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. వాళ్ళు సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి ఏ సపోర్ట్ కావాలన్నా సిటీలో నా వంతు సపోర్ట్ ఉందో తెలియజేయడం జరిగింది. వాళ్ళు వీళ్ళందరూ పార్టీ కార్యకర్తలు, వీళ్ళందరూ కృషి నా విజయంలో వీళ్ళందరూ కూడా బాగా కష్ట సిపిఐ పార్టీ కార్యకర్తలందరూ కూడా బాగా కష్టపడ్డారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చిన. కంటో సిటీలో cantonment elections and Jubilee Hills by elections రెండు గెలవడం అంటే ఇది రేవంత్ అన్న ప్రజాపాలన పైన ఉన్నటువంటి నమ్మకం, కాంగ్రెస్ పార్టీ పైన పెరుగుతున్నటువంటి నమ్మకం ప్రజల్లో. ప్రజలందరూ కూడా బలమైన మంచి మెజార్టీతో గెలిపించడం ఎగ్జ చూస్తా ఉంటే రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి, రేవంత్ అన్న ప్రజాపాలన మీద నమ్మి, రేవంత్ అన్న చేస్తున్నటువంటి సంక్షేమ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.